హరే కృష్ణ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూస్తున్నారు ఒక రెమెడీ చేస్తున్నాం. సో జీడిపప్పుతోటి ఒక అద్భుతమైన రెమెడీ అయితే చేస్తున్నాం. చాలా హెల్త్కి మంచిది. అదేవిధంగా ఎక్కువ తీసుకుంటే డేంజర్ కూడా. జీడిపప్పు కొవ్వు పదార్థం కాబట్టి ఎక్కువ కొవ్వును ఉత్పత్తి చేస్తూ ఉంటుంది మనిషి యొక్క శరీరంలో. చూడండి, ఇప్పుడైతే నేను జీడిపప్పును బద్దలు బద్దల కింద వేరు వేరు చేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా అయితే బాగుంటుంది రెమెడీ చేయడానికి, చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇదైతే నేను మాటల్లో చెప్పలేను. అన్నీ కూడా రెడీ అయినాయి చక్కగా. ఇప్పుడైతే చూడండి, ఇలా రెండు విడదీసుకుండి ఇలా వేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చాలా అద్భుతమైన జీడిపప్పు ఇదైతే. ప్రతిరోజు కూడా రెండు రెండు జీడిపప్పులు తిన్నట్లయితే వీక్గా ఉన్న వాళ్ళందరూ కూడా మంచి హెల్తీగా ఉంటారు. రెడీ చేస్తాము ఇప్పుడైతే మనం 2 ప్లేట్లు జీడిపప్పు. చూసారా జీడిపప్పు ఎలా ఉందో, రెడీ అయితే అవుతుంది. ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా ఒలిచేద్దాం. చక్కగా జీడిపప్పుతో మంచి అద్భుతమైన రెమెడీ చూసారు కదా. ఇదిగో వేపుతున్నాం ఇప్పుడైతే కాసులు అయితే వేపేస్తున్నాం. కొనంత నెయ్యి వేసి వేపినవి అన్నీ కూడా చూడండి చక్కగా దూరగా వేయించుకున్న తర్వాత బెల్లం అయితే రెడీ చేస్తున్నాం. బెల్లం కూడా చాలా అద్భుతంగా ఉంది, కలర్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. బెల్లం మరగబెడదాం ఇప్పుడైతే చూద్దాం. బెల్లం అయితే రెడీ అవుతుంది. అదిగో చూడండి, ఇంకా బంగారం అంటారు ఇది అయితే. నేనైతే అనుకుంటున్నాను బంగారమే అంటారు ఇదైతే ఖచ్చితంగా. చూసారా, అదిగో బెల్లం పాకం అయితే రెడీ అయింది. మీకు ఏమిటనేది ఐడియా వచ్చేసి ఉంటుంది మీకు ఇప్పటికి. బెల్లం పాకం రెడీ అవుతుంది చక్కగా చూడండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, నేను మాటల్లో చెప్పలేను. మీ ఇంటి వద్ద కూడా ఇలాగ తయారు చేసుకోండి. ఒక కేజీ జీడిపప్పు తెచ్చుకోండి, ఒక 2 కేజీల బెల్లం, ఒక నెయ్యి డబ్బా, ఈ మూడు కూడా మంచి అద్భుతమైన రెమెడీ రెడీ అవుతుంది. చూడండి, పాకం అయితే చిక్కగా ఉంది. మరీ చిక్కగా పెడితే గట్టిగా అయిపోతుంది అయితే. దేనికోసం అనేది మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఇది ఒక జీడిపప్పు అచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకొచ్చి చిన్న ముక్క తిన్నట్లయితే చాలా సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. నేను మాటలో చెప్పలేను. ప్రతి ఒక్కరు కూడా శ్రీమూర్తులు ఆడవాళ్ళందరూ కూడా చిన్న బెల్లం ముక్క తినాలి. అదేదో ఈ రెమెడీ చేసుకుని తిన్నట్లయితే బెల్లం తిన్నట్లు ఉంటుంది, దాంతోపాటు జీడిపప్పు చిన్న అచ్చు ముక్క కూడా తిన్నట్లు ఉంటుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, అదిగో బాగా మెరుగుతుంది.
కలపాలి. మనం కలపకపోతే అది పొంగిపోతూ ఉంటుంది, పైకి వచ్చేస్తూ ఉంటుంది పాలులాగా. ఇప్పుడైతే చూసారా, నెయ్యి అయితే రాసి పెట్టినంటే లవ్ సింబల్ కంచం అయితే పెట్టాను. ఇప్పుడైతే మీకు అదంతా కూడా నెయ్యి అప్లై చేసి కంచానికి, దాని తర్వాత దాంట్లో జీడిపప్పు వేసేసిన తర్వాత జీడిపప్పు అయితే వేస్తాం. ఏదైతే ఆ పాకం అయితే రెడీ అయిపోయిందో ఆ పాకం అలా వేస్తూ ఉంటే అచ్చు అనేది రెడీ అవుతుంది. మనం అది కరెక్ట్గా లెవెల్గా పేర్చుకొని ఆ అచ్చుని రెడీ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది అయితే అందులో వేసుకుంటూ కూడా అలాగే చేస్తారు, ఎందుకంటే అలా అయితే బిగిసిపోద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నాం మేమైతే. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. రెడీ అయితే అయినాయి రెండు కూడా, రెండు ప్లేట్లు. ఇది చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది అస్సలు. మీ ఇంటి వద్ద కూడా రెడీ చేసుకోండి, మంచి హెల్త్గా ఉంటారని చెప్పేసి. హెల్త్ ప్రకారంగా చాలా మంచిది ఇది అయితే. అతిగా తినకూడదు జీడిపప్పుని. చూసారా రెడీ అవుతున్నాయి అయితే. ఇవన్నీ కూడా ఒక 24 గంటలు అలా ఆరబెట్టాలి ఇది అయితే. చూసారు కదా, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మరిన్ని వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే వైకుంఠం జీడిఎం యూట్యూబ్ ఛానల్లో చాలానే ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి రెడీ అయిపోయింది అచ్చు అయితే. 2 రోజుల క్రితం అచ్చు అయితే సూపర్గా రెడీ అయింది. చూసారా, 4 ముక్కల కింద కట్ చేసాం. ఇది రోజుకొచ్చి చిన్న చిన్న ముక్క తిన్నట్లయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకైతే ఆరోగ్య ప్రకారంగా అయితే. చూసారు కదా, ఇలాగే చూస్తూ ఉండండి అద్భుతమైన రెమెడీ వంటలు Vaikuntam GDM YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. హరే కృష్ణ.